అప్పుడు చూసుకోవాలనుకుంటే ముందు ఎలక్షన్ల ముందు ఆయన టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. నాకు రాబడి ఎంత తెలుసు, పోబడి ఎంత తెలుసు, అన్నీ నేను మాఫీ చేస్తా, నేను అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అందరికి చెప్పిండు.
కానీ రుణమాఫీ అయితే అయింది, 100% అయింది. ఎవరికో కొందరికి తక్కువ ఈ రేషన్ మీద కానీ అందరికి కాకుండా
మాకు కాలేదు సార్.
ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఉరుకుండు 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 పోండి అని చెప్పేసి మాట్లాడిండు.
అన్నలే.
తెచ్చుకోండి 2 లక్షలు తెచ్చుకోండి, నేను రాగానే మాఫీ చేస్తా అన్నాడు.
మరి ఒక్కరుంటే ఎట్లా నడుస్తుంది పాలన చెప్పండి? ఒక్కరుంటే జరగదు కదా, మార్పు రావాలనే కొద్దిగా గొప్ప అక్కడక్కడ తప్పులు జరుగుతుంటాయిలే.
ఇప్పుడు కాదు, జరిగేదే చెప్తున్నా నేను.
తప్పులు జరగాయని వాళ్ళ దాంట్లో గిట్ల చాలా జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం గిట్ల కొద్దిగా జరుగుతుంటాయి అప్పుడే కదా. కొత్తగా ఇప్పుడు సంవత్సరం అయిపోయింది అంతే కదా.
వాళ్ళ దాంట్లో ఏం తప్పులు జరిగినాయి?
మస్తు చాలా జరిగినాయి. చెప్పినా ఏం చేయలే కదా.
లేదు, చెప్పాలి ఇప్పుడు మీ ద్వారా మన టీవీ ఛానళ్ళలోకి తెలుస్తుంది చాలా మందికి.
10 లక్షలు ఇప్పుడు పంట నష్టపోయిన వాళ్ళకు 10,000 ఇస్తాడు, ఇయ్యలేడు కదా మాకు ఇయ్యలే కదా అప్పుడు. మరి రుణమాఫీ చేస్తానా, రుణమాఫీ చేయనే లేడు మాకు అప్పట్లో. అలా మాకు అప్పుడు చేయలేడు అసలు.
1 లక్ష రూపాయల వరకు వేసిన అంతే. అది
మేమే చేతుల నుంచి కట్టుకున్నాం డబ్బులు. మాకు అప్పుడు 50,000 ఉన్నది, 1,50,000 అయిపోయింది. కొన్ని 50,000 కడితే మాకు కొద్దిగా 1,00,000 రూపాయలు మొన్న మాఫీ అయిపోయింది. అలా
అప్పుడు చూసుకోవాలనుకుంటే ముందు ఎలక్షన్ల ముందు ఆయన టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. నాకు రాబడి ఎంత తెలుసు, పోబడి ఎంత తెలుసు, అన్నీ నేను మాఫీ చేస్తా, నేను అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అందరికి చెప్పిండు.
కానీ రుణమాఫీ అయితే అయింది, 100% అయింది. ఎవరికో కొందరికి తక్కువ ఈ రేషన్ మీద కానీ అందరికి కాకుండా
మాకు కాలేదు సార్.
ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఉరుకుండు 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 పోండి అని చెప్పేసి మాట్లాడిండు.
అన్నలే.
తెచ్చుకోండి 2 లక్షలు తెచ్చుకోండి, నేను రాగానే మాఫీ చేస్తా అన్నాడు.
మరి ఒక్కరుంటే ఎట్లా నడుస్తుంది పాలన చెప్పండి? ఒక్కరుంటే జరగదు కదా, మార్పు రావాలనే కొద్దిగా గొప్ప అక్కడక్కడ తప్పులు జరుగుతుంటాయిలే.
ఇప్పుడు కాదు, జరిగేదే చెప్తున్నా నేను.
తప్పులు జరగాయని వాళ్ళ దాంట్లో గిట్ల చాలా జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం గిట్ల కొద్దిగా జరుగుతుంటాయి అప్పుడే కదా. కొత్తగా ఇప్పుడు సంవత్సరం అయిపోయింది అంతే కదా. కదా.
వాళ్ళ దాంట్లో ఏం తప్పులు జరిగినాయి?
మస్తు చాలా జరిగినాయి. చెప్పినా ఏం చేయలే కదా.
లేదు, చెప్పాలి ఇప్పుడు మీ ద్వారా మన టీవీ ఛానళ్ళలోకి తెలుస్తుంది చాలా మందికి.
10 లక్షలు ఇప్పుడు పంట నష్టపోయిన వాళ్ళకు 10,000 ఇస్తాడు, ఇయ్యలేడు కదా మాకు ఇయ్యలే కదా అప్పుడు. మరి రుణమాఫీ చేస్తానా, రుణమాఫీ చేయనే లేడు మాకు అప్పట్లో. అలా మాకు అప్పుడు చేయలేడు అసలు.
1 లక్ష రూపాయల వరకు వేసిన అంతే. అది
మేమే చేతుల నుంచి కట్టుకున్నాం డబ్బులు. మాకు అప్పుడు 50,000 ఉన్నది, 1,50,000 అయిపోయింది. కొన్ని 50,000 కడితే మాకు కొద్దిగా 1,00,000 రూపాయలు మొన్న మాఫీ అయిపోయింది.